VRM media మన ఊరు మన పంటల ప్రోగ్రాంకి స్వాగతం అండి. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో ఉన్నటువంటి మల్లేపల్లి గ్రామంలో ఉన్నామండి. మనం ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న చేపపిల్లల విత్తన తయారీ కేంద్రంలో ఉన్నామండి. మనం ఇక్కడ వీరు ఈ చేపల చెరువులు ఉన్నాయండి. అంటే దాదాపుగా వీళ్ళు ఒక 5 చేపల చెరువులు స్వచ్ఛందంగా, అంటే 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఒక 6 చెరువు కొలనులు నిర్మించి ఇక్కడ చేప పిల్లల ఉత్పత్తిని వీళ్ళు కేంద్రంగా ఏర్పాటు చేశారు. వాటి యొక్క వివరాలు మరియు అందులో ఏ రకమైనటువంటి చేపలు, అంటే చేపల్లో ఉండేటువంటి రకాలు ఉంటాయి కదా, ఆ చేప పిల్లల రకాలు, వాటి యొక్క పోషణ, వాటి యొక్క ఎదుగుదల ఎలా చేస్తారు మరియు వారిని ఎలాగా దాన్ని విక్రయిస్తుంటారు అనేది ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు మన శ్రీనివాస్ గౌడ్ గారు మరియు వారి నాన్నగారైనటువంటి జానకిరాములు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. చేప పిల్లల తయారీ కేంద్రంలో ఉన్నటువంటి ఇక్కడ నిర్వాహకులు జానకిరామయ్య గారు ఉన్నారు. వారి మాటల ద్వారా ఎన్ని రకాల చేప పిల్లలు ఉన్నాయి, వాటి యొక్క పోషణ, వాటి యొక్క వివరాలన్నీ వారి మాటల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి జానకిరాములు గారు.
నమస్తే అండి.
చెప్పండి సార్, ఇక్కడ మీరు ఏ రకమైనటువంటి చేప పిల్లల్ని ఉత్పత్తి చేస్తున్నారు, అందులో ఎన్ని రకాలైనటువంటి చేపలు ఉన్నాయి, మీ మాటల ద్వారా చెప్పండి.
అయితే అండి, ఒక్కొక్క ట్యాంకీలో పులస, రవ్వ ఒక ట్యాంకీలో, ఒక ట్యాంకీలో బొచ్చ, ఒక ట్యాంకీలో, ఒక ట్యాంకీలో గ్యాస్ కట్టు.
ఓకే. చెప్పండి. ఓకే. గ్యాస్ కట్టు.
గ్యాస్ కట్టు అంటే అది గడ్డి చేప అంటారు అనేది, గడ్డి చేప అనేది దాన్నే, గ్యాస్ కట్టు అనేది కూడా దాన్నే. ఒక ట్యాంకీలో అది ఉత్పత్తి. అది ఈ 4 ట్యాంకీలో ఒక దాంట్లో బంగారు తీగ, ఒక దాంట్లో రూప్చంద్, ఇవి అన్ని రకాలన్నీ ఉత్పత్తి చేస్తామండి.
రకాలు ఉంటాయి. అంటే సహజంగా చేపల్లో చాలా రకాలైనటువంటి ఉంటాయి కదండి. సహజంగా అంటే మనం నిత్యంగా జనాలు చేపలను ఇష్టపడే వాళ్ళు చాలా రకాలుగా ఉంటారు. ఎక్కువ శాతం తినేటువంటి చేప రకం అనేది ఏది ఉంటుందండి?
ఎక్కువ రవ్వ, బొచ్చ, గ్యాస్ కట్టు, బంగారు తీగ, పులస ఎక్కువ వీటిని ఆకర్షిస్తారు.
ఓకే, చేస్తుంటారు.
మళ్ళీ రూప్చంద్,
అదేవిధంగా ఈ చేపల రకంలో కొర్రమేను అనే చేప కూడా ఉంటుంది కదా.
కొర్రమేను, వీటన్నిటి మీద కొర్రమేను. కాకపోతే కొర్రమేను రేట్ ఎక్కువ వీటి మీద.
వీటి మీద.
కొర్రమేను
అదేవిధంగా ఇప్పుడు మీరు ఈ చేపల ఉత్పత్తి అంటే ఈ యొక్క పెంపకంలో ఆ చేపల పిల్లలు ఎదగడానికి ఎంత సమయం పడుతుందండి?
సంవత్సరం పట్టుద్దండి.
సంవత్సరం పడుతుంది.
సంవత్సరం నడిచిన పిల్లని వేస్తే దిగుబడులు మంచిగా వస్తాయి. పెంచుకునే వారికి మంచిగా దిగుబడులు అవి మంచిగా ఎదుగుదల వస్తుంది మేతలు పెట్టుకుంటే మంచిగా.
అంటే ఈ చేప పిల్లలు మీరు కూడా బయట నుంచి తీసుకొస్తారా, లేకపోతే అది ఇక్కడ స్వచ్ఛందంగా ఇక్కడే మీరు చేస్తారు?
ఇక్కడే తయారండి, ఇక్కడే తయారీ.
ఇక్కడే తయారవుతుంటాయి. అంటే ఏ రకంగా తయారవుతాయండి అవి చేప పిల్లలు?
అవి వాటికి ఆడ మగ వాటిని సంపర్కం కూడా ఉంటుంది వాటికి.
ఓకే.
అయినాక వాటికి ఇంజక్షన్లు ఇస్తారండి డాక్టర్ గారు. 5ంటి కాడి నుంచి 6ంటి దాకా ఇంజక్షన్లు ఇస్తాడు. ఇంజక్షన్లకు ఇచ్చి మొత్తం హౌజులకు వదిలిపెడతారు వాటి ట్యాంకీలకి, ఈ జన అన్నది విడుదల కావటానికి.
విడుదల కావటం.
అయితే మనం 5ంటికి ఇంజక్షన్లు ఇస్తే నైటు 3ంటి వరకల్లా గుడ్డు మొత్తం బయటకు వచ్చేస్తూనే ఉంటుంది, బయటకు వచ్చేస్తూ ఉంటుంది ట్యాంకీలో.
బయటకు వచ్చేస్తుంటుంది. ఓకే.
3, 4 వరకల్లా పూర్తిగా గుడ్డు మొత్తం బయటకు వచ్చేసిద్ది.
బయటకు వచ్చేస్తుంది అంటే చేప పిల్లగా మారిపోతుంటుంది.
పిల్లలు అప్పుడు మారిపోవు.
మారిపోతుంది.
అయితే మొత్తం గుడ్డు బయటకు వచ్చేసిద్ది.
ఓకే.
బయటకు వచ్చినాక డాక్టర్ గారు ఏం చేస్తాడంటే వచ్చి ఆ తల్లి చేపలు ఉంటాయి కదా, ఆ తల్లి చేపలను మొత్తం ఏరు చేస్తాడు, గుడ్డుని ఏరు చేస్తాడు.
ఓకే.
వాటికి ఉత్పత్తి అయ్యేది ట్యాంకీ నీళ్లు తిరుగుతుంటాయి 24 గంటలు, 24 గంటలు ఖచ్చితంగా తిరగాల్సిందే నీళ్లు.
తిరుగుతుంటాయి.
ఆ ట్యాంకీలో పోద్ది మొత్తం ఈ గుడ్డు అంతా. ఆ గుడ్డు పోయినాక ఆయన మందులు కనుక అవి ఆయన తెలిసిన మనకి వేస్తాడు.
ఓకే.
వేసి 24 గంటలు మోటరు బయ్యనగా ట్యాంకీలో తిరుగుతుంటుంది. ఆ గుడ్డు తిరిగి వస్తూనే ఉంటుంది. మనం ఇంజక్షన్లు ఇచ్చిన 5 గంటలకు ఇచ్చినా 5 గంటల వరకల్లా మళ్ళీ మనకి గుడ్డు కనపడదు. మొత్తం పిల్లకి తక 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 తకలాడుతా ఉరుకులు పెడితే ఎదురు ఏత్తనే ఉంటుంది.
ఎదురొచ్చేస్తూ ఉంటాయి.
నీళ్ళకి ఇట్లా తిరిగి వస్తుంటే వాటికి ఎదురు ఏత్తనే ఉంటుంది పిల్ల.
ఓకే. అంటే సహజంగా ఈ చేప పిల్ల అంటే పుట్టినటువంటి ఆ చేప ఏదైతే ఉంటుందో అది మీరు బయట విక్రయిస్తుంటారు కదా, అంటే వాళ్ళకి ఏ సమయంలో అంటే ఎంత టైం వరకు పెంచి అమ్ముతుంటారండి అది?
మేము సంవత్సరం అండి అమ్మేస్తాం పిల్లని.
సంవత్సర కాలం బట్టి అమ్మేస్తారు. అంటే అంతకంటే పెద్దగా ఉంటే అమ్మడం కుదరదండి?
కుదురుద్ది. అయితే సంవత్సరం దాటిన పిల్లని ఇస్తుంటాం.
ఇస్తుంటారు.
ఎందుకంటే కొనుగోలు చేసే వాళ్ళకి దిగుబడులు వస్తాయి. కొత్త పిల్ల ఇస్తే అవి పెరగవు ఎక్కువ.
దిగుబడి వస్తుంది. ఓకే.
పాత పిల్ల అయితేనే దిగుబడులు వస్తాయి వాళ్ళకి.
దిగుబడులు వస్తాయి.
వాళ్ళు మరి ఒక 4 రూపాయలు రావాలనే కదా వాళ్ళు కొనుక్కొని పోయేది.
అవును.
అది మళ్ళీ మరి వాళ్ళకు ఒక రూపాయి వచ్చినప్పుడే మనకి వాళ్ళు కొనుగోలు ఎక్కువ చేస్తుంటారు మన కాడ,
అంటే మీకు అంటే కొనుగోలుదారులు మీకు సంఖ్య పెరుగుతూ ఉంటుంది.
సంఖ్య పెరుగుతుంటుంది.
అంటే సహజంగా మనకి మీ దగ్గరికి మీ యొక్క చేపల పెంపకం దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి? అంటే ఏ జిల్లాల నుంచి వస్తుంటారు?
అయితే అండి మైబాదు, నల్గొండ, వరంగల్లు, హైదరాబాదు, ఇటు సూర్యాపేట, కోదాడ, ఇటు అనుకొని ఇటు కొంజర్ల, ఇటు మా సత్తుపల్లి, ఇటు మా అశ్వరావుపేట, భద్రాచలం, కొత్తగూడెం మొత్తం వచ్చేస్తానండి.
ఓకే. ఓకే. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల పరిధిలో ఉన్నట్టు అంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వినియోగదారులు అంటే ఎవరైతే వాళ్ళు ఉంటారో వ్యాపారస్తులు వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తుంటారండి ప్రాంతానికి.
మన తెలంగాణ రాష్ట్రం మటుకి వస్తూనే ఉంటారు.
అంటే సార్ సహజంగా ఇప్పుడు ఈ చేప పిల్లల పెంపకం చేస్తున్నారు కదా, అంటే వీటికి ఈ సమయంలోనే పెంచాలి అనేది ఏమైనా ఉంటుందా?
వస్తూనే ఉంటారు.
అంటే దీనికి ఏమైనా కాలాలు బట్టి ఉంటుందా? అంటే వర్షాకాలం, ఎండాకాలం అట్లా అని ఏమైనా ఉంటుందా? లేకపోతే ఏ కాలంలో అయినా అది ఉత్పత్తి అయ్యే ఉంటుంది?
అవి వాటి ఉత్పత్తి కాటం బీడింగ్ గినక కాటం నాలుగు ఇక ఎండాకాలం మొత్తం ఆపేది, బీడింగ్ అయిపోద్ది.
ఆపేస్తారు.
ఇక బీడింగ్ పెడుతూనే ఉంటారు.
బీడింగ్ అయిపోద్ది.
ఆగస్టు కానించి బీడింగులు పెడుతూనే ఉంటారు.
ఓకే.
అయితే ఇప్పుడు మళ్ళీ మార్చి ఆ మధ్యలో పెడుతుంటారు. ఇక అప్పుడు పెట్టిన పిల్లని నిల్వ వేస్తారు. నిల్వ వేసి సంవత్సరం ఈ తయారు వస్తే అమ్మేస్తుంటారు సాది.
అమ్మేస్తుంటారు. అయితే ఇంకోటండి, ఇప్పుడు మీకు ఈ రకమైనటువంటి చేపల ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేశారు కదా, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ప్రభుత్వం వారు కూడా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాలు చేస్తూ ఊరూరులో ఉన్నటువంటి చెరువుల వారికి కూడా వస్తుంటారు. వాళ్ళు కూడా మీ దగ్గర తీసుకెళ్తుంటారా?
వాళ్ళు వచ్చి కొనుక్కొని పోతుంటారండి.
కొనుక్కొని వెళ్తుంటారు.
కొనుక్కొని పోతారు.
అంటే ఇప్పుడు మీరు అమ్మేటువంటి ధర ఏదైతే ఉందో ఆ ధరని మీరే నిర్ణయిస్తారా, లేకపోతే పర్టికులర్గా మేము ప్రభుత్వ శాఖ నుంచి మేము వచ్చాం, మత్స్యకార శాఖ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళు వచ్చి మీకు ఆ ధరని ఏమన్నా మెన్షన్ చేస్తారా?
అదేలేండి.
మీకు రారు.
వాళ్ళు రారండి. ఇది మన సొంత తయారీ కాబట్టి ఇక మన సొంతంగా నిర్ణయించుకోవటమే ధర.
సొంత తయారీ. అంతే.
మన సొంతం నిర్ణయించుకోవటం. ఆ వచ్చిన రైతులు ఈ చెరువులు ఇది చేసుకున్న వాళ్ళందరూ వచ్చి ఇక లావాదేవీలకు ఇగో ఇది ఇంత అన్నప్పుడు ఇగో ఇంతకి ఇయ్యమని వాళ్ళు అడుగుతారు.
అదే ఇంత అని. అంతే.
ఇగో ఇంతకిస్తాం, ఇగో అండర్స్టాండింగ్ మీద ఇగో ఇంత వాళ్ళ సందు మా సందు ఇద్దరికి అండర్స్టాండింగ్ కాగానే ఒకే కాగానే దాన్ని ఒకే చేస్తాం రేటు.
అంటే మీ యొక్క ఉన్నటువంటి అండర్స్టాండింగ్ బట్టి అంటే అదే. అంతే. అండర్స్టాండింగ్ కానీ వేస్తుంటారు. అంటే మీరు ఒక ధర నిర్ణయిస్తే, లేదు నాకు ఈ ఒక రేటు ఇవ్వండి అని చెప్పేసి మనం ఏదో ఏ రకమైతే అంటే అవకాశాన్ని బట్టి మీ యొక్క అవకాశాన్ని బట్టి అంటే మీకు లాభ నష్టాన్ని బట్టి ధరను అనేది మీరే నిర్ణయించుకుంటుంటారు.
అవకాశాన్ని బట్టి నిర్ణయిస్తే ఇగో ఇంత వదిలి పెడతా, ఇగో ఈ పిల్ల, ఇగో ఒక్కొక్క పిల్ల ఇగో ఈ రేటు, ఆ రేటు చొప్పున వాళ్ళు తీసుకెళ్తారు.
ఓకే. ఈ రేట్ వస్తుందని చెప్పి. అంటే ముఖ్యంగా ఇందులో లాభ నష్టాల గురించి ఒకసారి చెప్పండి మనకి.
లాభ నష్టాలంటే అండి వీటికి చాలా ఉంటుందండి. ఇక నైటు ఇది వచ్చింది అంటే ఇప్పుడు నేను చెప్తేనే ఇక అది కానీ ఆక్సిజన్ కనుక వచ్చిందో అంటే అసలు మనం నిద్ర కనుక పోతే అవుటేనండి.
ఆక్సిజన్.
అది 4 లక్షలు ఉన్నాయి, 3 లక్షలు ఉన్నాయి ట్యాంకీలలో. ఒక్క అర్ధ గంటలనే లేచిపోద్ది.
అదే మీకు ఇక్కడ ఉన్నట్టు 6 ఎకరాల ప్రాంతంలో దాదాపు ఎన్ని ట్యాంకులు అంటే ఒక 6 ట్యాంకులు అన్నారు కదా, ఒక్కొక్క ట్యాంకులో ఎన్ని చేప పిల్లల వరకు ఉంటాయండి?
ఒక్కొక్క ట్యాంకీల్లో 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల దాకా ఉంటాయండి.
3 నుంచి 5 లక్షల వరకు ఒక్కొక్క ట్యాంకీలో ఉంటాయి.
అలా ట్యాంకీలు ఉంటాయి.
అందులో ఒక్కొక్క చిన్న పిల్ల, అందులో ఒక్కొక్క రకమైన చేప పిల్లలు.
పిల్ల, చిన్న పిల్ల ఒక్కొక్క రకమైన అంటే ఈ ట్యాంకీలను ఉంచం, ఇంకా అవతల ఉన్నాయి చీరలు. అయితే ఈ కొంచెం అంగళం అంగళం రాగానే ఈ పిల్లల్ని తోడేస్తాం. తోడి ఇంకా ఇంకా చీరల అవతల చీరలకి ఏరే చీరలకి ఉత్పత్తి చేస్తాం.
వేరే చేప
ఎందుకంటే ఈ ఒత్తు అయిపోతుంటుంది. ఇక ఒత్తు అయిపోతుంటే ఆక్సిజన్ ఎక్కువ అయిపోతుంటుంది.
ఒత్తి అయిపోతుంది, ఎక్కువైపోతుంది, అంటే ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది వాటికి,
ఒత్తిడి చేప పెరుగుదల అయినా కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంటుంది. సంఖ్య ఆ సంఖ్యను తగ్గించడానికి ఏరే చీరలకి ఉత్పత్తి చేస్తాం వాటిని.
ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఓకే ఓకే. అంటే వీటికి సంబంధించి మీరు ఏ రకమైనటువంటి దానాన్ని వాటికి వేస్తూ ఉంటారు?
వాటికి చిన్నపిల్ల కానించి శనగ చెక్క, మన తౌడు, మరి నూనె తీసిన తౌడు, వీటిని ఎక్కువ వాడతామండి.
ఓకే. వాడుతుంటారు. అంటే మీరు వేసేటువంటి దానా, ఆ దానా ఒక దాని యొక్క రేటు అంటే మీకు అది మీ ఏ రకమైనట్టు ఉంటుందండి?
ఓ రేటు దాదాపు 45 రూపాయల దాకా ఉంటుందండి కిలో.
అంటే మీకు ఎంత ఖర్చు వస్తుందండి ఒక నెలకి? అంటే పెంపకానికి మీకు సంవత్సరం వరకు పెంచాలి కదా వాటిని. ఆ సంవత్సరం వరకు పెంచడానికి దాదాపుగా మీకు ఎంత ఖర్చు వస్తుంది ఒక చేస్తుంటారు సుమారుగా ఇంత?
ఖర్చు బాగానే వచ్చుద్దండి. సుమారుగా అంటే ఇక మరి ఆయన డాక్టర్ గారు
అంటే సహజంగా మీరు వాటికి వేసే దానాన్ని సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి 1 లక్ష రూపాయల వరకు అట్లా ఏమైనా ఉంటుందా?
ఉంటుంది ఆ ఖర్చు మొత్తం. ఓ ఏం లక్ష అండి, చాలా వస్తుందండి.
ఇంకా ఎక్కువ ఉంటుంది అంటారు.
ఓ 10 లక్షలు దాటుతాయి.
10 లక్షలు దాటుతుంటుంది. అంటే మీకు ఆ సంవత్సర కాలం తర్వాతనే కదా మీరు చేప పిల్లల్ని మీరు అమ్ముకునేది.
సంవత్సర కాలం తర్వాతనే.
అంటే వీళ్ళు వచ్చి కొనుగోలు చేసే వాళ్ళందరూ వచ్చేసి. సరేనండి. గారు, ఇప్పుడు మీరు ఈ పెంపకం ఏదైతే ఏర్పాటు చేస్తున్నారు కదా, అంటే సహజంగా వీటికి ఏమన్నా ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు తలెత్తినప్పుడు మీరు ఏ రకమైనటువంటి చర్యలు చేపడుతుంటారు, వాటి గురించి కూడా చెప్పండి మాకు.
వాటికి శంకుపోతని చెముకలలో వస్తుందండి. వాటికి ఎప్పుడైతే శంకుపోత వస్తుందో ఇట్లా నడుము వంచి చనిపోతుంటుంది బొచ్చ. వచ్చినప్పుడు ఏమంటే డాక్టర్ ఫోన్ చేస్తా. అయితే డాక్టర్ ఫోన్ చేస్తే పలాని మందు కొట్టమంటాడు. కొట్టమన్నప్పుడు తీసుకురావటం, ఏమంటే నీళ్ళల్లో ఒక ట్యాంకీలో కలుపుకొని లోన దిగి మొత్తం కలాబ్ జల్లినట్టు చల్లుతాం.
సరే.
పైన ఒక లోట తీసుకొని చల్లి పారేస్తుంటాం.
చల్లేస్తుంటారు. అయితే మీ దగ్గరికి కొనుగోలుదారులు వస్తుంటారు కదా, వారికి ఏ రకమైనటువంటి అంటే ఎంత మోతాదులో ఇస్తుంటారు వాళ్ళకి? అంటే మీరు సహజంగా ఇంత క్వాంటిటీ ప్రకారం ఇస్తూ ఉంటారా, లేదంటే దానికి ఒక పద్ధతి ప్రకారంగా అమ్ముతుంటారా?
అయితే అండి ఇప్పుడు 20 లక్షలు, 30 లక్షలు, లక్ష పిల్ల తీసుకుంటే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అయితే లక్ష పిల్ల తీసుకుంటే వాళ్ళకి రేటు తగ్గించిస్తాడు. ఎందుకంటే మరి డబ్బుతో పని కదా. మరిగా ఇక 1000, 500కి 300 కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. మరి వాటి కూలోళ్ళకి సాల వాళ్ళకి ఇచ్చేయి. కాకపోతే వాళ్ళకి కొద్దిగా రేటు, అయ్యా ఈ రేటు మీద తీసుకోండి అన్న కూడా ఇచ్చేస్తుంటాం.
అంటే 1500 కావాలన్న వాళ్ళు కూడా మీరే ఇచ్చేస్తుంటారు. ఓకే.
ఇచ్చే మరి ఉత్త పంపించాం కదా.
అదే.
ఇగో అతను వచ్చిండు, ఆయన బాయిలు పోసుకుంటాడు. ఆ బాయిలు పోసుకోవడానికి వచ్చినప్పుడు ఓ 200, 300, 100 తీసపోయే వాళ్ళు 50 పిల్లలు కూడా తీసపోతారు. వాళ్ళకి పట్టి ఇచ్చి పంపిస్తాం.
అంటే మీ దగ్గరికి కొనుగోలుదారు ఎవరు వచ్చినా కూడా వారికి ఎంతైతే మోతాదులో కావాలో వాళ్ళకి అంత మోతాదులో మీరు ఇచ్చి పంపించేస్తుంటారు.
ఇచ్చి పంపిస్తుంటాం, లేదనుకుంటే పంపిస్తుంటాం,
అంటే ఎవరిని కూడా లేదు అనకుండా వారికి ఎంత మోతాదులో కావాలి అంటే ఒక 500 కావాలన్నా కూడా వాళ్ళకి ఇచ్చి పంపిస్తుంటారు.
ఇచ్చి పంపిస్తుంటాం.
మంచిదండి. ఇంకా అంటే ఇంకా ఏ రకమైనటువంటి చర్యలు చేపడుతుంటారు? అంటే వీటి పోషణకి ఇంకా అంటే ఉత్పత్తి పెంచి ఉత్పత్తి మీకు కొనుగోలుదారులు ఎక్కువ సంఖ్య పెరగాలి అనుకున్నప్పుడు ఇంకా మీరు ఏ రకమైనటువంటి చర్యలు చేపడుతుంటారు?
ఇక చర్యలు అంటే ఇక ఉన్న చర్యలే కదండి.
అదే అదే. అంటే ఇక వీటినే సహజంగా.
ఇంకా వీటినే ఇంకా కొద్దిగా వాటిని ఉత్పత్తి చేసుకోవటం, పెంపుదల చేసుకోవటం, ఇంకా ట్యాంకీలు కొద్దిగా పెంచుకుందామా, మన చెరువులు ఇంకొకటి పెంచుకుంటే సరిపోతుంది, చెరువులు సరిపోవట్లేదు అనుకున్నప్పుడు పక్క బట్టి లీజ్ తీసుకోవటమా అట్లా జరుగుతుంటుందండి.
ఓకే. పెంచుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ ఏదైతే ఉన్నాయో ఈ వాటర్ని మీరు అంటే కాన్స్టెంట్గా ఉన్న వాటర్ కదా, ఇవి ఎప్పుడెప్పుడు మారుస్తుంటారు ఇందులో వాటర్?
అయితే అండి ఇప్పుడు డాక్టర్ ఉంది కదా, ఆయన డాక్టర్ గారు వస్తాడు, నీళ్ళు పరీక్ష చేస్తాడు, చేపలను కూడా పరీక్ష చేస్తాడు, అన్ని పరీక్షలు చేస్తాడు ఆయన. పరీక్ష చేసినాక ఈ నీళ్లు డ్యామేజ్ కనుక వచ్చినాయి అంటే ఎమ్మటే తూముల ద్వారా, ఆ తూముల ద్వారా వెళ్ళిపోతాయి నీళ్ళు. అగో అది తూమండి,
ఆ తూము ద్వారా వాటర్ బయట వాటర్ ఇవి చేస్తుంది.
వెళ్ళిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి మొత్తం.
మళ్ళీ ఫ్రెష్ వాటర్ని ఎలా పంపిస్తుంటారండి?
అయితే ఒక్క గజం లోతు నీళ్లు ఉండగానే ఆపేస్తాం, ఎందుకంటే పిల్ల మళ్ళీ బయటికి వెళ్ళకుండా ఆపేసి మళ్ళీ బోరు నీళ్ళు వదులుతాం, ట్యాంకీ నింపుతాం మళ్ళీ ఎప్పట్లాగా.
మళ్ళీ బయటికి వెళ్ళకుండా మళ్ళీ దీంట్లోకి వదులుతారు. ఓకేనండి. ఓకే గారు, ఇప్పుడు మీ దగ్గర మీరు ఈ చేప పిల్లల్ని కొనుగోలుదారులు వస్తుంటారు కదా, అంటే మీరు ఏ రకంగా తీస్తారు? అంటే మీ దగ్గర కొనుగోలుదారులు ఎవరైనా వస్తుంటారా మీ దగ్గరికి?
ఏమండి ఇప్పుడు మన వచ్చే ఉన్నారండి, వచ్చే ఉన్నారు.
ఆహా, ఓకే.
అయితే సూర్యాపేట నుంచి వచ్చారు, వాళ్ళకు 3000 కావాలంట.
ఓకే.
ఆ 3000 ఇప్పుడు తీస్తున్నా, ఇవి మీరు ఇచ్చే తీసి వాళ్ళకి ఇస్తాం, మీరు చూడొచ్చు.
తీసేది మాకు చూపిస్తారు, ఎలా తీస్తారో మాకు ఒకసారి
ఎట్ట కొలిసేది పిల్లల్ని నేను ఎట్లా లెక్కేసి ఇచ్చేది వాళ్ళకి కూడా అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు.
తీసి చూస్తారు.
చూద్దాం, చూద్దాం.
సరేనండి, ఓకే, చూద్దామండి మనం మీరు ఎలా తీసేదో చూద్దాం పదండి.
ఓకే పదండి.
చూడండి చేప పిల్లలు ఏ రకంగా పైకి తేలుతూ వస్తున్నాయో. అంటే చేపలకి వాటర్ ఫ్లో అనేది కనపడితే చాలండి, ఆ ఒక తెలియని రకమైనటువంటి ఒక హ్యాపీనెస్ ఉంటుంది. అది ఇప్పుడు మనం ఇక్కడ ఈ విజువల్స్లో చూడొచ్చు. అంటే జానకిరాములు గారు ఇప్పుడు చేప పిల్లల్ని పట్టుకోవడానికి వస్తున్నారు. దానికి సంబంధించిన వలను కూడా తీసుకొని వస్తున్నారు. చూస్తున్నాం కదా ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు దిగుతున్నారు, దీంట్లోకి దిగుతున్నారు చేప పిల్లల్ని పట్టడానికి. చూస్తున్నాం కదా, అంటే వారు ఏ రకంగా చేప పిల్లల్ని బయటికి తీయాలో దానికి సంబంధించినటువంటి నెట్ అండి ఇది, వల. ఈ వల ద్వారానే ఆ చేప పిల్లల్ని వారు బయటికి తీసుకొచ్చేటువంటి ప్రక్రియ అనమాట ఇది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా అది ఈ రకమైనటువంటి చేప నెట్ అనమాట ఇది. అంటే చేప పిల్లల్ని పట్టుకునేటువంటి నెట్ ఏదైతే ఉంటుందో అది ఇలా ఉంటుందండి. జానకిరాములు గారు దిగుతున్నారు, నెమ్మదిగా ఒక అడుగు వేసారు, దిగారు. చూస్తున్నాం కదా ఏ రకంగా దిగుతున్నారో. అంటే ఒక క్రమ పద్ధతిలో ఆ వలని సమకూర్చుకుంటూ దానిని చేప పిల్లల్ని పట్టడానికి చూశారు కదా. అంటే దాదాపుగా మోకాళ్ళు నిండిపోయి పీకలు లోతున్నటువంటి నీరు అనమాట అండి. ఆ నీళ్ళలో దిగి వాళ్ళు పడుతున్నటువంటి దృశ్యాల్ని మనం ఇక్కడ చూస్తున్నాము, విజువల్స్లో చూడొచ్చు మనం.
నువ్వు తొక్కుంటారా వస్తుండు. ఆగా.
చేప పిల్లల సేకరణ కోసం చూశారు కదా, వారు ఏ రకమైనటువంటి ప్రక్రియని చేపడుతున్నారో. ఆ వలని దాని ద్వారా అంటే చుట్టూ దానిని ఒక బౌండరీ లాగా ఏర్పాటు చేసుకొని దాని ద్వారా చేప పిల్లల్ని ఈ యొక్క నెట్ ద్వారా పట్టుకుంటారనమాట అండి. మనం చూస్తున్నాము, ఆ విజువల్స్లో కూడా చూడొచ్చు, చూస్తున్నాం కదా. అంటే ఈ చేప పిల్లలు ఒక సంవత్సరం కాలమైందండి. అంటే వీరు ఈ చేప పిల్లలు సంవత్సరం తర్వాత వీళ్ళు వినియోగిస్తుంటారు, అంటే కొనుగోలుదారులకి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనం ఈ విజువల్స్లో కూడా చూడొచ్చు. కొనుగోలుదారులు కూడా మనం ఇక్కడ గమనిస్తున్నట్టయితే చూశారు కదా, వీరు సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలంలోని గరిడేపల్లి గ్రామం నుంచి వచ్చారండి వారు. ఇక్కడ వీరు కూడా సొంత వ్యవసాయదారులే, సొంతంగా వ్యాపారం చేస్తుంటారు వీరు కూడా. చూశారు కదా ఆ విజువల్స్లో మనం ఆ చేప నెట్ ద్వారా మనం ఇక్కడ ఏ రకంగా పట్టుకోవచ్చో చూశారు కదా. చూడండి ఆ వలలో ఏ రకమైనటువంటి పిల్లలు ఉన్నాయో.
గట్టిగా పట్టుకో, ఏం తర్వాత తీసుకోవచ్చురా. ఇదా అది లెక్క. ఆడ ఉంది చేప, దాని కాలు మీద
చూశారు కదా, ఆ చేప పిల్లల్ని పట్టారండి. దాన్ని పైకి తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం విజువల్స్ చూసారా, అవి ఎలా ఎగురుతున్నాయో.
ఆపాల పోసినాక తీతురు కానీ ఆపాల పోతుంది.
మళ్ళీ దిగి మళ్ళీ పట్టాలి. పట్టినటువంటి చేప పిల్లలు ఏదైతే ఉన్నాయో అవి మళ్ళీ పైకి ఎగరకుండా ఉండడం కోసమని పైన ఒక వల, ప్రొటెక్షన్ వల కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ విజువల్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
మనం చూస్తున్న ఈ చేప చెరువులో కూడా అనేక రకాల ఏంటంటే కోళ్ళ పెంపకం కూడా వీళ్ళు నిర్వహిస్తున్నారు. చూస్తున్నాం కదా, చీమకోళ్ళు, నాటుకోళ్ళు, తెల్ల నాటుకోడి పుంజు, బాతు చూశారు కదా, బాతు కూడా, హంస కూడా ఉంది. మనం మొదటగా తీసినటువంటి చెరువులో అందులో పులస అండ్ బొచ్చ పట్టారు. ఇప్పుడు ఇంకొక గ్యాస్, ఇప్పుడు ఉన్నటువంటి ఈ చెరువులో గ్యాస్ క్రాఫ్ అనే చేప పిల్లల్ని కూడా పడుతున్నారు. ఆ దృశ్యాలను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. చూస్తున్నారు కదా ఆ విజువల్స్. జానకిరాములు గారు మరి వారి సహచరుడు గ్యాస్ క్రాఫ్ అనే ఒకటి చేప పిల్లల్ని కూడా పడుతున్నారు. అదే క్రాఫ్, కార్ప్, గ్యాస్ కార్ప్. ఏ బయటికి రాలేదండి, కనపడలే. ఓ ఈ వెనక్కి పోయినాగా. గ్యాస్ కాప్ అనే చేప పిల్లలు చూస్తున్నాండి, ఆ వలలో ఉన్నాయి. చూస్తున్నాం కదండి మన విజువల్స్. వాళ్ళు ఏ రకమైన కొనుగోలుదారికి వారికి లెక్కబెట్టి వేస్తున్నటువంటి దృశ్యాల్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ యొక్క చేపలు వచ్చేసి గ్యాస్ క్రాఫ్ అండి ఇవి. చూడండి వాటిని ఎలా లెక్క పెడుతున్నారు.
18, 20, 20, 20, 20, 20, 20, 22, 22, 22, 24, 24, 25, 25, 25, 25, 26, 27, 27, 28, 29, 30, 30, 30, 30, 30, 32, 32, 32, 30, 71, 71, 71, 71, 72, 72, 72.
ఈ యొక్క చేపల పెంపకం కేంద్రానికి ఇక్కడికి కొనుగోలుదారు వచ్చారండి. వారు ఎక్కడి నుంచి వచ్చారు, వారు ఏ రకమైనటువంటి చేప పిల్లల్ని కొనుగోలు చేస్తారు, వారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, చెప్పండి.
నమస్తే, సైదులు అండి నా పేరు.
ఓకే.
సూర్యాపేట డిస్టిక్, గరిడేపల్లి మండలం, గడ్డిపల్లి గ్రామం. అయితే మాకు ఒక ఎకరం చెరువు ఉంది సార్. దాంట్లో పోద్దామని ఇక ఒక 4 రకాలు వెరైటీలు తీసుకొని పోతున్నాం.
ఏ రకాలు సార్ మీరు తీసుకెళ్ళేటువంటి?
ఇది రవ్వు, బొచ్చే, గ్రాస్ కార్పు, అంటే బంగారు తీగ, అంటే ఈ 4 రకాలు పోసాం.
ఓకే. అంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ చేప పిల్లలు సంవత్సరం ఉన్న పిల్లలు తీసుకెళ్తున్నారు కదా, అంటే మీరు అవి తీసుకెళ్ళి అవి ఎలా పెంచుతారు, వాటి యొక్క తర్వాత సేలింగ్ ఎలా చేస్తారో ఒకసారి మీ మాటలు చెప్పండి.
ఈ పిల్లని తీసుకుపోయి కొద్దిగా కేర్ఫుల్గా ఏంటంటే మెయిన్ వలలు కట్టుకోవాలి. కాకులు, కర్రె కాకులు అలవాటు అయితే మాత్రం ఆగం చేసి పెడతాయి. అది ఫీడ్ అంటే ఇక డిఓబి, డిజార్టెడ్ ఆయిల్ బ్రాన్ అదొకటి, అయితే శనగ చెక్క అట్లాంటివి వేస్తే ఒక మినిమం ఒక 7 నెలలు సాకితే ఒక కేజీ దాటిపోతాయండి. మనం ఫీడ్ వేసేదాన్ని బట్టి ఎక్కువ ఫీడ్ మంచిగా వేయాలి. ఏదైనా చలికాలం ఉంటే చలికాలం కొద్దిగా ఇబ్బంది పెడతాయి, ఫీడ్ ఎక్కువ ఇది కావు, తినవు. అది చూసుకుంటూ వేయాలి. ఎక్కువ తక్కువ వేసినా మళ్ళీ పొల్యూషన్ కావడానికి కారణం ఉంటుంది. అది
అంటే మీరు తీసుకెళ్ళేటువంటి ఈ చేప పిల్ల ఏదైతే ఉందో మీరు తీసుకెళ్ళిన 5-6 నెలల తర్వాత అవి ఒక కేజీ, కేజీన్నర మందం వచ్చేసి దాటిన తర్వాత అవి మళ్ళీ మీరు అమ్ముకోవడానికి అనుకూలమైనటువంటిగా అవి ఉత్పత్తి చెంది అవి ఉంటాయి అనమాట అండి.
6 నెలలు దాటిపోవాలి. 6 నెలలు.
అంటే వాటికి సంబంధించి అంటే మీకు వాటి యొక్క సంరక్షణ అనే దానికి ఇంకా వేరే ఏ రకమైనటువంటి ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటారండి?
ఈ సంరక్షణ అంటే అదే ఇప్పుడు మెయిన్ వలలు కట్టుకోవాలండి. చుట్టూ బందోబస్తుగా వలలు కట్టాలి, ఆ కాకులు కొంగలు రాకుండా. ఈ ఎప్పుడన్నా మనకి ఏదన్నా అనుమానం ఉంటే పోయి అక్కడే నైట్ అక్కడే పడుకుంటాం.
అక్కడే పడుకుంటారు. మీరు ఈ వ్యాపారం ఎన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారండి?
దగ్గర దగ్గర మనకు 5-6 సంవత్సరాలు అవుతుంది సార్. ఇది ఇక్కడ ఇప్పుడు వచ్చి ఇక్కడ మూడోసారి తీసుకోవడం. అది
అంటే మీకు దీని యొక్క లాభ నష్టాలు ఎలా ఉంటాయండి?
లాభం అంటే కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. కేర్ఫుల్గా లేకుండా లాభం పోద్ది, అన్నీ పోతాయి సార్.
అంతే.
కేర్ఫుల్గా ఉండాలి. అది మహా ఇదన్నండి ఇక ఇది ఎంత కొద్దిగా దొంగల బెడద ఉంటుంది, అంత గందరగోళం.
ఓకే ఓకే,
కొద్దిగా మనం ఆదమర్చి ఉంటే ఇంక అంతే సంగతులు.
Thank you అండి. Thank you, thank you so much. ఈరోజు మన ఊరు మన పంటల ప్రోగ్రాము చూసాం కదా. ఇక్కడ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రంలో ఉన్నాం కదా. జానకిరాము గారి మాటల ద్వారా వాటి పోషణ, వాటి పెంపకం, ఏ రకమైనటువంటి చేప పిల్లలు పెంచుతున్నారో వారి మాటల ద్వారా తెలుసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి కొనుగోలుదారు కూడా సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు. వారి మాటల ద్వారా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాము. చూస్తూనే ఉండండి VRM media, మన ఊరు మన పంటల ప్రోగ్రాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆర్కే.